నేనే కలిపాను అనమాట. బాగా కలిపాను, అలాగే కలపలేదు.
కలర్ కోసం
మీరేంటి దీన్ని ఏమంటారు? జంతికలు చట్రం.
సట్రం
చట్రం బూర్లకైనా తీయచ్చు, జంతికలకైనా తీయచ్చు అని చట్రం అన్నమాట అది.
ఏదన్నా తీసుకోవచ్చు.
ఒకటి మనం జంతిక వేసుకుందాం అండి ఒకసారి. ఇప్పుడు అమ్మేస్తుంది, రావట్లేదు, ఎక్కువైపోయింది పిండి. మరబెట్టిన వేడి నీళ్ళు అండి. మరబెట్టిన వేడి నీళ్ళు కొంచెం వేసి కలుపుకుని ఇదిగోండి ఈ విధంగా మనం
మనం మిల్లుకి ఇచ్చామండి. సో అలా మిల్లుకి ఇచ్చిన పిండి ఈ విధంగా ఉంది.
మిల్క్ ఇచ్చిన పిండి అంటే
మిల్లు అంటే మిక్సీ, మిల్లు మిల్లు.
మిల్క్ ఇచ్చిందా? అదే మిల్లు ఆడించాం. ఓకే, మిల్క్ ఇచ్చిన పిండి అంటే నాకు అర్థం కాదు.
ఇదివరకు అయితే దీంట్లోనే ఎండుమిర్చి అనేది వేసి పచ్చెనపప్పు, బియ్యము, ఎండుమిర్చి అనేది వేసి మరి మనం మిల్లుకిచ్చి పిండిలా చేయించేవాళ్ళు.
ఇదిగోండి వాము, ఒక 50 గ్రాములు వాము కలపాలి.
ఇంకా ఎక్కువ కావాలి లేదు, ఇంకా టేస్ట్.
ఫస్ట్ వేసి మనం తొందరగా రావాయి సరిగ్గా, ఒక 6-7 జంతువులు అలాగా వస్తాయి. ఇలా వచ్చినాయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ అయితే ఇప్పుడు జంతికలు తయారు చేయడానికి అయితే రెడీగా ఉన్నాం. సో జంతికలు తయారు చేయడానికి కావాల్సిన ఆ పదార్థాలు ఏంటంటే అన్నీ ఎక్కువే ఉండవు కానీ చిన్నదే ఉంటుంది. కానీ జంతికలు చేసే ప్రాసెస్ మాత్రం చాలా పెద్దదే. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళని ఇప్పుడు అడుగుదాం జంతికలకి తయారు చేయడానికి కావాల్సిన ఏదైతే మనకు అవసరమో వీళ్ళని అడుగుదాం. బాను, జంతికి తయారు చేయడానికి మనకి ఏం కావాలి, ఏరియా ఎంత తీసుకోవాలి, పిండి కానీ వాటర్ కానీ ఏదైతే ఉన్నదో అది చెప్పండి ఒకసారి.
ఇప్పుడు జంతికలకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే మనం 2 కేజీల బియ్యానికి 400 గ్రాములు పచ్చెనపప్పు అనేది కలిపి మొత్తం రెండు మిక్స్ చేసుకొని మనం మిల్లుకి ఇచ్చామండి. సో అలా మిల్లుకి ఇచ్చిన పిండి ఈ విధంగా ఉంది.
మిల్క్ ఇచ్చిన పిండి అంటే
మిల్లు అంటే మిక్సీ, మిల్లు మిల్లు.
మిల్క్ ఇచ్చిందా? అదే మిల్లు ఆడించాం. ఓకే, మిల్క్ ఇచ్చిన పిండి అంటే నాకు అర్థం కాలే.
ఇప్పుడు జంతికలకు కావాల్సింది ఏంటంటే 2 కేజీల బియ్యంలో 400 గ్రాముల పచ్చెనపప్పు అనేది వేసి రెండు బాగా మిక్స్ చేసి దాన్ని మిల్లుకైతే ఇచ్చామండి. మిల్లుకి ఇస్తే కొంచెం ఇలా మెత్తగా వచ్చేలాగా మనకి పంపించారు.
ఓకే, సో ఇది ఐటమ్స్ మొత్తం. ఇది పిండి ఏంటంటే బియ్యం పిండి, పచ్చెనపప్పు, ఈ రెండు కలిపి మేము పిండి ఆడితే ఆడించామండి మిల్లులోని. దీంట్లో మనం ఇప్పుడు ఏం కలపాలంటే చెప్పండి.
ఒక 50 గ్రాములు వాము,
ఇదిగోండి వాము, ఒక 50 గ్రాములు వాము కలపాలి.
ఇంకా ఎక్కువ కావాలి లేదు, ఇంకా టేస్ట్ కావాలనుకుంటే మీ ఇష్టం అది. మేమైతే 50 గ్రాముల వరకు వేసుకుంటాము. 2 కేజీల బియ్యం పిండి, పచ్చెనపప్పు ఒక 400 గ్రామ్స్ కదా.
దీంట్లో పచ్చికారం కూడా ఒక 2 స్పూన్ల వరకు, ఇది కూడా మన టేస్ట్ తగ్గట్టు.
సో 2 స్పూన్లు పచ్చికారం వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. అంటే చాలా మంది వేస్తారు కదా జంతికలు, గుల్లగా రావు, అంటే కొంచెం మెత్తగా ఉంటాయి లేదా కొంచెం గట్టిగా ఉంటాయి. సో గుల్లగా రావాలంటే మనం ఏం చేయాలి? ఏం చేస్తే మనకు గుల్లగా వస్తాయి?
వేడి నీళ్ళు వేసి కలపాలి. వేడి నీళ్ళు ఉప్పు వేసి మరబెట్టిన
ఇదిగోండి మరబెట్టిన వేడి నీళ్ళు అండి.
అడుగుతున్నావా?
మరబెట్టిన వేడి నీళ్ళు కొంచెం వేసి కలుపుకుని ఇదిగోండి ఈ విధంగా మనం వాటర్ వేసుకుని చూసుకొని చేయి కాలుతుంది. చేయి పెట్టుకోకూడదండి, గరిటతో కలుపుకోవాలి, ఎందుకంటే అది బాయిల్డ్ వాటర్ కదా, పప్పు కూడా వచ్చేద్ది.
బాయిల్డ్ వాటర్ కదా, ఆ వాటర్లోనే మనం కల్లుప్పు అనేది వేసుకుంటే టేస్ట్ ఎక్కువ వస్తుంది. సో కల్లుప్పు అనేది వేసుకొని ఆ వాటర్ని బాగా బాయిల్ చేసాము.
సో మొత్తం కలుపుకున్నాక మీకు ఏంటనేది ఎలా వస్తుందో చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి జంతికలకి జంతికేయడానికి, ఇదిగోండి జంతికేయడానికి మనకు కావాల్సిన జంతికలు గొట్టం అంటారు దీన్ని. సో ఇది ఉంది. ఇదైతే మేము లాస్ట్ ఇయర్ అయితే కొన్నామండి ఇది. మా చిన్నప్పటి నుంచి అయితే ఇదే వాడుతున్నాం. అండ్ ఇంకోటి జంతికలు తీసుకోవడానికి ఈ విధమైనటువంటిది
కొద్ది పసుపు కలర్ కోసం
మీదేంటి దీన్ని ఏమంటారు? జంతికలు చట్రం, చట్రం బూర్లకైనా తీయచ్చు, జంతికలకైనా తీయచ్చు అని చట్రం అన్నమాట అది.
సట్రం ఏదన్నా తీసుకోవచ్చు. ఇదివరకు అయితే దీంట్లోనే ఎండుమిర్చి అనేది వేసి పచ్చెనపప్పు, బియ్యము, ఎండుమిర్చి అనేది వేసి మరి మనం మిల్లికిచ్చి పిండిలా చేయించేవాళ్ళు. ఇప్పుడైతే ఎండుమిర్చి ఎవరు వేయట్లేదు, ఎందుకంటే మిషన్స్ పాడైపోతున్నాయి అని చెప్పేసి ఎండుమిర్చి వేయట్లేదు. దానికి ఆప్షన్ గానే మనం కారం అనేది యూజ్ చేసుకుంటున్నాము. ఇంక వామ్ అంటారా, ఇది టేస్ట్ కోసం. చాలా మంది అయితే ఇంకా డాల్డా కూడా వేసుకుంటారు. కొంతమంది గుల్ల వస్తాయి అంటారు, కొంతమంది టేస్ట్ బాగుంటుంది అంటారు. మేమైతే డాల్డా అయితే యూజ్ చేయము, గట్టి పడిపోతాయి అనేసి. సో మా టేస్ట్ తగ్గట్టుగా మేము చేసుకుంటున్నాము. చూడండి ఒకసారి మేము ఎలా చేస్తున్నాం అనేది ఒకసారి చూడండి.
ఈ విధంగా మనం కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే టేస్ట్ చేస్తుంది, సరిపోయిందా లేదనేది. సరిపోయింది ఉప్పు అయితే సరిపోయిందంట.
సరిపోయింది, సరిపోయింది.
సో ఈ విధంగా మనం ముద్ద చేసుకుని చపాతీ ముద్దలాగా మనం ఈ విధంగా మనం ముద్ద చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
అంతే,
పక్కన పెట్టుకుని దాని తర్వాత స్టెప్ ఏంటంటే మన జంతికలు నూనెలో వేసుకోవడమే. సో ఈ విధంగా మనం చేసుకుని దాని మీద మూత పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కాసేపు. మూత ఇది
ఒక 5 మినిట్స్ అంతే.
అయితే పొయ్యి వెలిగిస్తుంది. పొయ్యి మీద ముందుగా మూకుడు పెట్టుకుని కాసేపు హీట్ అవనిద్దాం.
ఓకే అండి, ఇప్పుడైతే నీళ్ళే ఓకే అండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, ఆయిల్ బదులు నీళ్ళు అంటున్నాను. ఓకే, ఇది కొంచెం మరగడానికి, బాయిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది.
అంటే
అందులో వేసుకోవాలి.
పట్టినంత పిండి
తీసే మనకి ఎంతవరకు సరిపోతుంది అంతవరకు
రెడీ చేసుకుంటాం.
సో రెడీ చేసుకుని నూనె ఆయిల్ మరిగేలోపు ఇంత పని చేసింది చూసారా, బాగా రెడీ చేసుకున్నప్పుడే
మొదలు పెట్టాక ఇంకా ఆపడం అంటూ ఉండదు కాబట్టి కొంచెం రిలాక్స్ అవుతుంది ఆయిల్ మరిగే టైంకి.
ఇలా ఒకటి మనం జంతికి వేసుకుందాం అండి ఒకసారి. ఇప్పుడు అమ్మేస్తుంది. రావట్లేదు, ఎక్కువైపోయింది కానీ పిండి. రాలే.
వేసారండి.
సరే ఫస్ట్ వేసేద్దాం, ఫస్ట్ వేసేద్దాం, రాలే సరిగ్గా.
ఫస్ట్ జంతికి ఎప్పుడు సరిగ్గా రాదండి, ఏదైనా సరే, అది బూరైనా సరే గారైనా సరే ఏదైనా సరే.
ఏంటత్తయ్య
అలా 2-3 నూనె బాగా మరిగిన తర్వాత అయితేనే వస్తుంది.
చట్టం మీద వేసామన్నా కదా, రెండు అట్ల మీద వేసేదాన్ని అత్తయ్య.
ఈ సట్రం మీద జంతికి సరిగ్గా పడట్లేదండి పిండి, సో అందుకని ఇంకో వేరే సట్రం అయితే తీసుకుంటాం.
ఫస్ట్ వేసిన జంతికి అయితే ఉడుకుతుంది, జంతికి అయితే ఎగుతుంది. చూడండి జంతికల పిండి గొట్టం పెట్టుకుంది.
ఈ సట్రం మీద అయితే బాగా వస్తుంది చూసారా.
అలా ఆ విధంగా రౌండ్గా వేసుకోవాలండి మనం. రౌండ్గా వేసుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది.
చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇందాక సట్రం బాగోలేదు, ఇది బాగుంది.
మనకి రౌండ్ షేప్ కావాలి కాబట్టి అడ్జస్ట్ కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటే
ఇదిగోండి రౌండ్గా వచ్చింది సరే. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క అలవాటుగా వేస్తారు. కొంతమంది అయితే డైరెక్ట్గా ఆ కళాయిలోనే వేసేస్తారు, ఇక్కడ నూనెలోనే వేసేస్తారు. కొంతమంది ఏమో ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్ మీద అన్నీ వేసుకుని ఒక్కొక్కటి తీసి దాని మీద వేస్తారు. ఇది
కరెక్ట్గా వచ్చింది ఇది.
ఇదిగోండి ఇప్పుడు నూనెలో కాసేపు వేగాలి, కొంచెం అటు ఇటు తిప్పుకోవాలి మనం.
అది ఉన్నాయి. నేను ఇక్కడ మళ్ళీ ఇంకోటి రెడీ చేస్తాను.
ఇప్పుడు ఎలా నొక్కుతుందో.
మన ఈ సైజ్ అయితే మనకి ఇరగకుండా తిప్పడానికి కూడా బాగుంటుంది.
చిన్న సైజ్ మ్యాక్సిమం వేసుకుని ట్రై చేయండి. పెద్ద అంటే మళ్ళీ మీకు విరిగిపోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది బాగుంటుంది.
చూడండి జంతికి
ఫస్ట్ జంతువులు సరిగ్గా రావండి, ఎందుకంటే నూనె ఇంకా బాగా మరగాలి కదా, సో బాగా మరగలేదు, సో అందుకని జంతికలు అలాగ వచ్చినాయి.
ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఫస్ట్ ఒక 5-6 జంతికల వరకు సరిగ్గా రావు, తర్వాత నుంచి స్టడీ అయిపోతాయి, దారిలోకి వచ్చేస్తాయి.
దేని మీద అయినప్పుడు
అది ముద్ద వేసి అప్పుడు ముద్ద చుట్టం చూస్తే అప్పుడు ఇందులో పెట్టాలి. ఫుల్గా పెట్టకూడదండి, ఆఫ్ పెట్టాలి. లేదంటే మీకు
కానీ నొక్కి పెట్టుకోవాలి. అప్పుడే మనకి
ప్రెస్ అవ్వదు, హార్డ్ అయిపోద్ది.
లైన్ అనేది విడకుండా వస్తుంది గట్టి నొక్కి పెట్టుకుంటే.
కొంచెం లూజుగా నొక్కాలి. దాని మీద ఒకటి పెట్టి
పెట్టేసింది చెయ్య. ఇది ఎక్కువ పెట్టినట్టుంది. ఎక్కువ పెట్టినట్టుంది అది పిండి దీంట్లో.
సరే, ఎక్కువ పడితే మనం చేయకుండా నొప్పి వచ్చేది. అది బాగానే వస్తుంది కానీ చేయి నొక్కలం, ప్రెస్ అవ్వదు, మన ఏళ్ళు నొప్పి వస్తాయి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కితే విడకుండా కూడా తొందరగా ఎగుతూ ఉంటాయి.
చూడండి ఇప్పుడైతే అంత నీట్గా వచ్చినా రౌండ్గా. అమ్మ ఒకటి తీసి చూపించు. ఇది ఒక మనకి 6 వేసిన తర్వాత నీట్గా వచ్చినాయండి. ఫస్ట్ వేసినవి అయితే మనకి ఏదైనా సరే అది చూపించాము. ఫస్ట్ వేసిన ఎలా వచ్చినా
ఆ రౌండ్ షేప్ చూసారు ఎంత బాగా వచ్చిందో.
కలర్ కూడా బాగుంది. ఫస్ట్ వేసి మనం తొందరగా రావాయి సరిగ్గా, ఒక 6-7 జంతువులు అలాగా వస్తాయి. ఇలా వచ్చినాయండి. ఎప్పుడో పండగ తప్ప ఇంకెప్పుడు వేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం కిందకి వచ్చేంత వరకు అది పెట్టాలి కదా. ఏమంటుంది ఆయిల్ వారాలంటారా? వారాలా వాడాలా?
వాడాలి.
ఆయిల్ వాడేంత వరకు దీంట్లో పెట్టుకోవాలి. దాని తర్వాత తీసి దీంట్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లో తీసి ఆ బిందెల్లో వేసుకోవాలన్నమాట. ఆ బింది ఆ బింది.
ఇది ఇక్కడ కొద్దిగా ఉప్పు అయితే సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం అయితే కూడా వేసుకుని మళ్ళీ కలుపుకున్నాను. నేనే కలిపాను అనమాట. బాగా కలిపాను, అలాగే ఇలా కలపలేదు.
అలాగలా కలిపితే భలే మజా ఉంటుంది. మామూలుగా లేదు, ఏళ్ళు నొప్పులు వచ్చినా కలిపి కలిపి పడేసా.
ఆ కలిపినప్పుడు నాకు మాత్రం చేతులకు అంటుకుంటుంది కానీ వాళ్ళిద్దరికి మాత్రం చేతులు అసలు అంటుకోవట్లేదండి. అదెందుకు నాకు ఇప్పుడు వచ్చి అర్థం కావట్లేదు. ఇప్పుడైతే భాను అయితే వాటర్ పట్టడానికి వెళ్ళిందండి. సో అమ్మ నేను సగం వరకు అయితే చేసాం.
లాస్ట్కి అయితే వచ్చింది, అయిపోయింది. చాలా టైం పట్టిందండి. జంతికలు అంటే మామూలు కాదండి, తొందరగా అయిపోద్దని అసలు ఊహించకూడదు. టైం తినేస్తే నడలు అయితే పట్టేసినాయి. ఇదిగోండి 2 బిందులు, ఈ బిందె నిండా వచ్చినాయి, ఈ బిందెలో సగం, ఇవి కూడా వేయాలి.
4:30 కత్తి 5 నిమిషాలు మొదలెట్టాం.
అయిపోయింది, లాస్ట్కి వస్తుంది.
మనం 4:30 కత్తి 5 నిమిషాలు మొదలెట్టాం. ఇప్పుడు 7:30 అయింది.
4:30 మొదలెట్టాం, 7:40 అయింది.
3 గంటలు. 2 కేజీల జంతికలకి 3 గంటలు టైం తీసుకుంది.
అంతే ఎంతమ్మా?
2 కేజీల బియ్యంకి, అదే 2 కేజీల జంతికల పిండికి 3 గంటలు టైం తీసుకుంది.
నీరసం వస్తుందా నీకు? అమ్మా నువ్వు మాట్లాడవా, ఇంకా నీరసం వస్తుంది. ఓకే అండి, అయిపోయింది.
వచ్చేసరి
మేము ఎప్పుడు కూడా లాస్ట్కి దేవుడికి దేవుడికి అని చెప్పి వేసేస్తా ఉండాలి జంతికి.
లాస్ట్ చెయ్యాలి.
లాస్ట్ కూడానే వేసి పక్కన పెట్టేస్తాం కదా, అట్లు వేసినా చపాతి మొక్క వేసినా.
అయ్యి అపచ్చలు వేసేయటమే. ఇలా వదిలేస్తారు.
ఫినిష్ అయిపోయిందండి,
అదే ఆ ఉండక పక్కన ఎట్టినత్తయ్య చిన్నగా.
అయిపోయిందండి, కడిగేసాం, అయిపోయిందండి. సో ఇక్కడ వంట అయితే అయిపోయింది. ఇది వంట అంటే పిండి వంటలు అయితే అయిపోయినాయండి. భోగి రోజు ఇంతలా కష్టపడ్డాం. ఓకే అండి, వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా గంట సింబల్ కొట్టకుండా మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్తో ఈ పండగ వీడియోస్ అయితే చాలా వరకు అయితే ఉన్నాయి, మీకు ఒక్కొక్కటి అయితే వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి. Bye bye.